ఇయర్ ఫ్రెండ్స్ దారం అనేది సూదికి చుట్టే అనేది ఒక టెక్నిక్ అనేది చూపిస్తాను సూదికి దారం ఎందుకు చుట్టాలి కొత్త వాళ్ళు ఎవరైతే మగ్గం వరకు నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా దారం అనేది సూదికి ఉండాలి లేకపోతే పర్ఫార్మెన్స్ అనేది తేడా వస్తుంది అసలు ఎలా ఎక్కించాలనేది పద్ధతి కూడా చూపిస్తాను మీ ఏ దారం అయినా తీసుకోండి పర్లేదు అంటే కొంచెం మందంగా ఉంటే చాలు దారం అనేది అది గమనించండి గమనించి ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ సూది అనుకుందాం జస్ట్ ఏ ఖాళీ సూది అనుకుంటే దీన్ని ఎలా మొదలు పెడతారు స్టార్టింగ్ అనేది ఒకసారి జాగ్రత్తగా గమనించండి ఏంటంటే ఇక్కడ అనేది ఇలా పట్టుకోండి స్టార్టింగ్ అనేది ఇలా పట్టుకుని నీట్గా అనేది ఇలా తిప్పండి ఇలా నీట్గా గట్టిగా టైట్గా తిప్పండి తిప్పుకుంటూ పైకి వచ్చేయండి ఇలా ఎలా ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తుంది చూసారా నీట్గా అనేది కనిపిస్తుందా మీకు ఇలా అనేది పైకి వచ్చేయండి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి మళ్ళీ విప్పేస్తున్నాను మీకు తెలియాలని చెప్పి మై డియర్ ఫ్రెండ్స్ దారం అనేది ఎలా ఇక్కాలి సూదిగా అనేది ఇప్పుడు ఇక్కడ అనేది ఒక దారం అనేది ఇలా పట్టుకోండి పట్టుకోగానే ఏం చేస్తారు చేయంగానే మీరు కరెక్ట్గా ఈ వేలతో ఇలా పట్టుకోండి పట్టుకోగానే ఈ ఏదైతే దారం ఉంది చూసారా మూతికి అక్కడ అనేది ఇలా తిప్పండి ఇక్కడ ఇక్కడ అనేది ఇలా గట్టిగా టైట్గా పట్టుకుని తిప్పండి తిప్పి ఇలా నీట్గా తిప్పుకుంటూ ఒక ఐదు ఆరు తిప్పుడు ఇలా తిప్పుకుంటూ వెళ్ళిన తర్వాత ఈ సూదికి ఇప్పుడు చూడండి నీట్గా చూడండి ఇప్పుడు ఇప్పుడు అనేది ఈ వేలుతో ఇలా పట్టుకోండి ఈ వేలతో ఇలా పట్టుకుని నీట్గా అనేది ఈ సూది అనేది ఇక్కడ ఇలా తిప్పండి తిప్పి కింద కింద దానికి ఇలా పట్టుకోండి పట్టుకోగానే ఇప్పుడు చూడండి ఇది తిప్పుతున్నాను ఈ వేలు ఈ వేలు తిప్పుతున్నాను ఇప్పుడు ఇలా అనేది నీట్గా మీకు ఎలా కావాలంటే అలా నీట్గా ఇలా తిప్పుకుంటూ టైట్గా టైట్గా తిప్పుకుంటూ వెళ్ళండి అసలు దారం అనేది ఊడడం అనేది జరగదు టైట్గా తిప్పు తిప్పుకుంటూ వెళ్తే ఇలా టై టైట్గా దారం దారం అనేది చుట్టుకుంటూ వెళ్ళాలి అర్థమైంది కదా ఇలా ప్రాసెస్ అనేది మొదలుపెట్టి ఇలా చివరి దాకా వెళ్ళిపోండి ఇలా దారం అనేది నీట్గా మీకు ఇంకా దగ్గర దగ్గర కావాలంటే ఇంకా అనేది విప్పుకోండి విప్పుకొని టైట్గా దగ్గర దగ్గర అనేది వేసుకుంటూ వెళ్ళండి ఇప్పుడు వేస్తాను చూడండి దగ్గర దగ్గర మీకు అర్థమవుతుంది దగ్గర దగ్గర వేసుకుంటే అస్సలు ఊడదు టైట్గా ఉండాలి ఇది టైట్గా పట్టుకోవాలి పట్టుకుని ఇది కూడా టైట్గా ఉండిద్ది అంటే ఇలా తిప్పడం చాలా ప్రాబ్లంగా ఉండిద్ది అయినప్పటికీ కూడా ఈ దారం అనేది ఈజీగా చుట్టేస్తారనమాట ఈ విషయం అనేది మీరు ఖచ్చితంగా గమనించాలి డియర్ ఫ్రెండ్స్ మీకు ఈ వర్క్ అనేది ఈ విషయం అనేది తెలియకపోతే ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు కంపల్సరీ ఈ గ్రిప్ అనేది కావాలి ఈ సూదిలో ఈ గ్రిప్ అనేది లేకపోతే మగ్గం వర్క్ అనేది కంపల్సరీగా మీకు నేర్చుకోవడంలో ఒక అన్ఫిట్నెస్ అనేది మీరు ఫీల్ అవుతారు అది ఫీల్ అవ్వకూడదని చెప్పి దయచేసి ఈ ఏదైతే ఈ ట్రిక్ చూపిస్తున్నానో జాగ్రత్తగా గమనించి మీరు ఖచ్చితంగా మగ్గం వరకు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఈ ట్రిక్ని మీరు ఫాలో అవ్వాలి చూసారా ఇలా అనేది నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోతే నీట్గా మీకు అర్థమైపోతుంది చక్కగా ప్రతి దాంట్లో కూడా మీరు ఈజీగా మీరు ఇలా అనేది వేసుకుంటూ ఫైనల్గా వెళ్ళిపోతే ఇలా మళ్ళీ తిప్పండి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇటువైపు తిప్పిన తర్వాత ఇలా అనేది దారం అనేది చుట్టండి చుట్టిన తర్వాత నీట్గా జాగ్రత్తగా తిప్పుకుంటూ వెళ్ళినప్పుడు ఫైనల్గా మీకు అర్థమవుతుంది చూడండి ఇక్కడ తిప్పుతుంది తిరుగుతుంది అంటే దారం ఎక్కుతుంది పైకి ఇలా ఎక్కిస్తున్నాను బా జాగ్రత్తగా ఇలా ఎక్కించుకుంటూ వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోయిన తర్వాత చివరికి వచ్చిన తర్వాత ఇక్కడ అనేది ఇలా పట్టుకోండి ఇలా పట్టుకుని ఇది ఇలా మూల అనేది ఈ ఏదైతే ముడి ఉందో అలా అనేది తీసి జాగ్రత్తగా ఇలా వేసేయండి చూసారా ఇలా అనేది నాలుగు సార్లు వేయాలి ఒకటి రెండు ఇది ఇది రెండోసారి వేస్తున్నాను జాగ్రత్త చూడండి వేసాను ఇక్కడ రెండు ముళ్ళు పడ్డాయి ఇంకోటి మూడు ముళ్ళు అనేవి అసలు వేయకూడదు నాలుగు అనేది వేయాలి ఖచ్చితంగా ఎందుకంటే ఒక దారం అనేది తెగింది ఒకసారి ఊడింది అనుకోండి ఆ రెండుతో రెండు మూళ్ళు కూడా ఊడిపోతాయి అందుకని నాలుగు వేసిన తర్వాత ఖచ్చితంగా మీరు కట్ చేసేయండి అర్థమైందా టైట్ చేసి ఇలా కత్తెరతో అనేది నీట్గా ఇక్కడ అనేది మూల అనేది కట్ చేసేయవచ్చు ఓకేదా ఇప్పుడు అనేది సూది అనేది తయారైపోయింది ఇది గ్రిప్ అనేది కంపల్సరీ కావాలి నేర్చుకునే వాళ్ళకి ఈ గ్రిప్ లేకపోతే మీకు ఈజీగా అనేది వర్క్ అనేది మీకు రావాలంటే వర్క్ అనేది మీరు ఖచ్చితంగా ఒక గ్రిప్ ఉంటేనే మీకు వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళకి సాధ్యమవుతుంది ఈజీగా ఓకేనా ఈ గ్రిప్ కోసం ఈ దారం అనేది చుట్టడం అనేది నేను చూపించిన పద్ధతిలో చక్కగా మీరు చేసేయండి చూడండి డియర్ ఫ్రెండ్స్ ఇది ఒకటో దారంతో సూది ఇది ఒక దారం అంటే బ్లూ కలర్ మార్కింగ్ ఉండింది ఇది చిన్న చిన్న జర్దోసీన్ ముక్కలు ఎవరైతే వర్క్ నేర్చుకునే వాళ్ళు స్టార్టింగ్ అనేది ఈ సూత్ ఈ సూత్తో చేస్తే తొందరగా వర్క్ అనేది అన్నమాట అంటే ఇది ఇది ఖచ్చితంగా ఒక్క దారంతోనే మీరు ఏదైతే మెటీరియల్ వర్క్ అనేది చేసుకోవాలి ప్రతీది కూడా ఇప్పుడు చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు మెటీరియల్ వర్క్ అనేది చేసేటప్పుడు ఒక దారంతో నచ్చే సూది అనేది యూజ్ చేయాలి చేయడం వల్ల ఏంటంటే మీరు వర్క్ అనేది ఏ మెటీరియల్ అయినా మీరు నేర్చుకునే వాళ్ళు ఒక దారంతో నచ్చే సూది బ్లూ మార్కింగ్ ఉన్న సూది కంపల్సరీగా యూజ్ చేయాలి మై డియర్ అండ్ దాని ద్వారా వర్క్ అంటే మీ మెటీరియల్ వర్క్ అనేది చక్కచక్క చేసేవచ్చు ఇది కంపల్సరీగా ఒకటో దారం ఒక దారంతో నచ్చే సూది ఆంధ్రాలో యూజ్ చేయరు కానీ అయినప్పటికీ కూడా మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళకి చాలా అవసరం ఇది ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే తెలియక ఇది డైరెక్ట్గా ఈ పొడవు సూది అనేది తీసుకొచ్చి దీంతో కుట్టండి అమ్మ అంటారు దానివల్ల మీరు వర్క్ అనేది ఫెయిల్ అయిపోతారు వర్క్లో అంటే వర్క్లో అసలు నేర్చుకోలేకపోతారు అది ముందు అనేది మైనస్ అనమాట ముందు దీనికి అలవాటు చేసుకుని తర్వాత మీరు ఏ వర్క్ అయినా చేసినా మీకు మీకు చాలా చాలా ఈజీ అయిపోతుంది అనమాట ఖచ్చితంగా మీరు ఈ నేను చెప్పిన పద్ధతిలో ఫాలో అయితే మీకు వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఓకే మై డియర్ ఫ్రెండ్స్ ఇక నెక్స్ట్ సూదీ జోలికి వెళ్తాం చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది ట్రెడ్ కానీ ఏదైనా యూజ్ చేయాలంటే స్టార్టింగ్ అనేది రెండు దారాలతో నచ్చే సూది అంటే దీనికి ఏ మార్కింగ్ ఉండవు ఇలాంటి సూదులు అనేవి మేము అందజేసే సూదుల్లో రెండు సూదులు అనేవి అందజేస్తాం తర్వాత ఏంటంటే ఇది ఒక దారంది యూజ్ అందజేస్తాం తర్వాత ఏంటంటే ఇది ఏదైతే ఇది పొడవ సూది అనేది అందజేస్తాం ఈ నాలుగు సూదులు కలిపి ఒక సెట్గా మేము ఇస్తున్నాం అనమాట ఖచ్చితంగా ఈ సూదులు కావాలంటే మీకు ఈ నెంబర్కి మీరు ఖచ్చితంగా వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట దీని ద్వారా మీరు వర్క్ అనేది చాలా చాలా ఈజీగా తొందరగా నేర్చుకోగలుగుతారు ఓకేనా ఇప్పుడు ఏంటంటే సబ్జెక్ట్ ఏంటంటే రెండు దారాలతో నచ్చే సూది అనేది ఎలా మొదలు పెట్టాలి స్టార్టింగ్ అనేది అసలు ఏంటి అనేది దాని వివరాలు తెలుసుకుందాం ఈ సూదులు అనేవి పక్కన పెడదాం ఇప్పుడు రెండు దారాలతో నచ్చే సూది అనేది మొదలు పెడదాం చూడండి స్టార్టింగ్లో నేర్చుకునే వాళ్ళు జరీ అనేది యూజ్ చేయాలి ఏ జరి యూజ్ చేయాలి చూడండి రెండు దారాలతో నచ్చే సూది అనేది స్టార్టింగ్ అనేది కుట్టు తీయడానికి ఇదే వాడాలి ఎందుకు వాడాలంటే మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఇది స్వస్తిక్ అని చెప్పి సెవెన్ ఫిఫ్టీ త్రీ అని చెప్పి ఈ జరి ఈ మందం అనేది దీనికి సరిపోతుంది ఈ మందం అనేది దీనికి ఈ సూదికి రెండు దారాలు నడిచే సూదికి చాలా స్మూత్గా నడుస్తుంది దానివల్ల లాభం ఏంటి నేర్చుకునే వాళ్ళు వర్క్ అనేది తొందరగా నేర్చుకుంటారు ఈ జరీ అనేది కంప్లీట్గా మీరు చైన్ సిస్ట్ కుట్టేస్తే మీకు అలవాటు అయిపోతుంది వర్క్ అనేది మీకు వర్క్ కూడా తొందరగా వచ్చేస్తుంది దేని ద్వారా ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్లే వస్తుంది అనమాట ఈ రెండు దారాలతో నడిచే సూది అనేది సిల్క్ అడ్ ఎలా కుట్టాలో చూపిస్తాను ఈ జరీ అనేది చూపించాను కదా నెక్స్ట్ చూడండి చూడండి డియర్ ఫ్రెండ్స్ రెండు దారాలతో నడిచే సూది అనమాట ఈ సిల్క్ ట్రేడ్ అనమాట రెండు దారాలనేవి పైకి వచ్చే చూసారా ఇలా రెండు దారాలు కలిపి కుట్టాలి కంపల్సరీగా సిల్క్ ట్రేడ్ అనేది అర్థమైంది కదా దీంతో ఒక దారం కుడితే రాదు ఇబ్బంది పెట్టిద్ది బాగా అందుకని రెండు దారాలతోనే వర్క్ అనేది చేస్తాం కాబట్టి ప్రతి దాంట్లో కూడా మగ్గం వర్క్ అనేది రెండు దారాలతోనే చేస్తారు సౌత్ ఇండియాలో అవుతుంది అందుకనే మేము మేము అందజేసే సూదుల్లో రెండు సూదులు అనేవి మేము అందజేస్తాం అనమాట దీని ద్వారా వర్క్ అనేది మెయిన్ వర్క్ అనేది దీని నుంచే అనమాట దీని నుంచే మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది అంటే మీరు ఏ వర్క్ చేయాలన్నా లోడింగ్ చేయాలన్నా మీరు కావాలంటే మీరు ఏ వర్క్ చేయాలన్నా కూడా లోడింగ్ కానీ లేకపోతే మీకు ఎక్కడైనా పల్టీ టాకా కానీ లేకపోతే మీరు ఏ ఏ వర్క్ చేయాలన్నా కూడా దీ దీని నుంచే మొదలవుతుంది రెండు దారాలు సూత్తు మొదలవుతుంది ఈ రెండు దారాలతో సూదితోనే మొదలైనప్పుడు ఖచ్చితంగా ఈ సూదిలో ఏంటంటే ప్రాక్టీస్ అనేది జరిగితే చేయాలి స్టార్టింగ్ అనేది ఇప్పుడు లాస్ట్ జ ఏదైతే సూది ఉంది ఆల్ ఆల్రౌండర్ సూది అనేది దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఈ రెండు దారాలతో నచ్చే సూది అనేది ఎలా అనేది మీరు పూర్తిగా ఏ చేయాలి అనేది ఎలా కుట్టాలి ఏంటి దేనికి యూజ్ అయ్యి దేనికి అని కూడా మీకు తెలిసింది కదా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి దాంతోపాటు ఒక విషయం గమనించండి డియర్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఏంటంటే ఈ సూదులు అనేవి రెండు దారాల సూదిని మూడు దారాలుగా ఎలా మార్చుకోవాలని చెప్పి నా వీడియోలు పాత వీడియోలు ఉన్నాయి అవి ఖచ్చితంగా చూడండి మీరు మా ఛానల్లో వెళ్ళి మీకు అర్థమవుతుంది ఈ సూదులనేది మూడు దారాలుగా ఎలా మార్చుకోవాలనేది కూడా తెలుస్తుంది అనమాట సూది అనేది ఎప్పుడు తెలుసుకుందాం ఎప్పుడు వాడాలి అనేది నెలన్నర ప్రాక్టీస్ చేసిన తర్వాత వాడాలి మీకు నేర్చుకునే ఏదైతే కళ ఉందో అది అవుతు దీని వల్ల ఇది డైరెక్ట్ గా ఇచ్చేయడం వల్ల అందుకనే ఒకటో దారం సూది అనేది ఒక దారంతో నచ్చే సూది బ్లూ మార్కింగ్ది అనేది కంపల్సరీగా దీని బదులుగా ముందు నేర్చుకునే వాళ్ళు ఇది వాడిన తర్వాత అలవాటు అయిన తర్వాత దీంట్లోకి రావాలి కనీసం ఒక నెల రోజులు అనేది ఇది వాడకూడదు అసలు దీని ద్వారా వర్క్ అనేది ఎలా చేస్తామని చూపిస్తాం చూడండి ఈ ఇలా అనేది ఏదైతే ఇలా తీసేసిన తర్వాత నీట్గా ఈ వేళ్ళలోకి ఇలా ఎక్కించిన తర్వాత ఈ ఏదైతే పూసలు ఉన్నాయో చూసారా ఇవి పూసలు అనేవి ఇలా ఎక్కేసిన తర్వాత ఇది ఎలా కుడతామనేది కూడా మీకు చూపిస్తాను చూడండి చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ గమనించండి జాగ్రత్తగా ఇది అనేది ఏంటంటే ఇక్కడ చూడండి ఇలా అనేది ఇది వేయాలి పైన చూసారా ఎన్ని ఉన్నాయి పూసలు అనేవి ఈ బ్యాలెన్స్ అనేది మీకు రావాలి ఈ బ్యాలెన్స్ అనేది రాకపోతే మీరు స్టార్టింగ్లోనే మీరు ఈ సూట్ తీసుకుంటే మీకు బ్యాలెన్స్ రాదు ఈ బ్యాలెన్స్ చూసారా నేను ఎలా పుట్టేశాను పైనుంచి పూసలు అనేవి నింపుకుంటూ వచ్చాను చూడండి ఇక్కడ అనేవి చంకీలు అనేవి కనిపిస్తున్నాయి కదా నేను లెక్కేసింది ఈ చంకీలు అనేవి ఏం చేయాలంటే ఇలా అనేది ఈ బ్యాలెన్స్ అనేది రావాలి నేను కుడుతున్నాను చూడండి నేను ఏదైతే బ్యాలెన్స్ అనేది వేసుకుంటూ వెళ్తున్నాను చూసారా ఆ బ్యాలెన్స్ అనేది ఎలా వస్తుంది చూసారా కంట్రోలింగ్ అనేది వచ్చింది ఆ కంట్రోలింగ్ అనేది మీకు స్టార్టింగ్లో రాదు మీరు ఏం చేస్తారు తొందరపడిపోయి ఆ సూది అనేది స్టార్టింగే ఈ సూది వాడడం వల్ల ఆ బ్యాలెన్స్ ఏదైతే కుడుతున్నాను చూసారా ఆ బ్యాలెన్స్ అనేది రావాలంటే ఫస్ట్ ఒక్క దారంతో నచ్చే సూది అనేది వాడాలి వాడిన తర్వాతే మీరు ముందుకెళ్తారు మీరు ఇలా డైరెక్ట్గా ఇలా అనేది డైరెక్ట్గా నేను ఎలా అయితే బ్యాలెన్స్ చేసుకుని వేస్తున్నాను చూసారా ఆ బ్యాలెన్స్ అనేది రాదు ఎందుకు రాదు స్టార్టింగ్ అనేది మీకు ఈ సూర్య అనేది వాడకూడదు ఈ బ్యాలెన్స్ రావాలంటే ఖచ్చితంగా ఈ సూర్య అనేది నెల రోజుల తర్వాతే వాడాలి ముందు వాడకూడదు నేర్చుకునే వాళ్ళు ఓకే మై డియర్ ఫ్రెండ్స్ ఇక్కడితో మీకు తెలిసిందని చెప్పి నేను ఆశిస్తున్నాను ఇది ఎందుకు వాడాలి ఎప్పుడు వాడాలి అనేది కూడా పూర్తిగా మీకు అర్థమైపోయింది దారం అనేది చుట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ ఫిట్నెస్ అనేది ఉంటుంది నేర్చుకునే వాళ్ళకి కంపల్సరీగా ఆ ఫిట్నెస్ అనేది కావాలి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ దారం ఎలా చుట్టానో అలా చుట్టుకోండి నీట్గా మీకు ఈజీగా మీకు వర్క్ అనేది అవుతుంది ఇది న్యాచురల్గా దారం అనేది ఊడిపోవడం అనేది కొత్త వాళ్ళకి ఎవరికైతే నేర్చుకునే వాళ్ళ వాళ్ళకి ఖచ్చితంగా మాటిమాటికి దారం అనేది ఊడిపోతుండద్ది అది నేచురల్ అనమాట అయినప్పటికీ కూడా మీరు చుట్టడం అనేది కూడా మీరు నేర్చుకోవాలి కంపల్సరీగా నేర్చుకోవాలి ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ సూదికి దారం చుట్టడం అనేది కంపల్సరీగా ఎందుకు నేర్చుకోవాలంటే కంపల్సరీగా నేర్చుకునే వాళ్ళకి ఈ దారం అనేది కావాలి కంపల్సరీగా ఫిట్నెస్ అనేది లేకపోతే వర్క్ అనేది మీకు రాదు సరిగ్గా మీరు కాన్ఫిడెన్స్ అనేది అవుట్ అయిపోతుంటారు అందుకని దయచేసి ఈ దారం చుట్టుకుని నీట్గా వర్క్ అనేది ప్రాక్టీస్ చేయండి ఓకే మై ఇంకా ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్క్లు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ గీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు కట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసీ అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసీలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్క్లు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడవచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడవచ్చు అలాగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్పే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అనం చూసారా స్టార్టింగు దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ అయిన నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలోది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుంది అన్నమాట ఓకేనా ఇదంతా చూసారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అన్నమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుంది అన్నమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ